దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అందరూ క్షేమంగా ఉన్నారు కదండి. నిజంగా మన దేవుని యొక్క మహాకృప చేత మన జీవితాల్లో అనేక విధములైన మేలు చేస్తూ మనల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉన్న దేవాతి దేవునికి వేలాది కోట్లాది స్తోత్రాలు. అందరూ బాగున్నారు కదండి. దేవుని యొక్క మహాకృప చేత అందరూ కూడా నెమ్మదిగా ఉండాలని ప్రభుని నిత్యము ప్రార్థిస్తున్నాం. ఈరోజు దేవుని వాగ్దానం యోబు గ్రంథము ముప్పై ఆరో అధ్యాయము పదిహేనో వచనం. శ్రమపడు వారిని వారికి కలిగిన శ్రమ వలన ఆయన విడిపించును, బాధ వలన వారిని విధేయులుగా చేయును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడో చూడండి. శ్రమపడు వారిని వారికి కలిగిన శ్రమ వలన విడిపిస్తారంటండి దేవుడు. శ్రమలలో ఉన్నానని కృంగిపోయే పని నీకు లేదు ప్రియబిడ్డ, విడిపిస్తారు ఆయన. నీవెప్పుడైతే ఇబ్బందులు, శోధనలు, శ్రమలు అనుభవిస్తున్నావో నీ దేవుడు నీ మీద దృష్టి పెడతారు. అయ్యో నా బిడ్డ ఎంత కష్టంలో ఉంది, నేను విడిపించాలని ఆయన ఎదురు చూస్తూ ఉంటారు. బాధ వలన ఆయన వారిని విధేయులుగా చేస్తారంట. బాధలు వచ్చినప్పుడు మనం నిజంగా దేవునికి లోబడి భయపడి ఒకసారి చేసే ప్రార్థన రెండుసార్లు, రెండుసార్లు చేసేది మూడు సార్లు, అలా ప్రార్థనలో ఎక్కువ చేస్తాం. విధేయత మనకు కలుగుతుంది. బాధలు వచ్చినప్పుడు విరిగి నలిగిన హృదయం మనలోకి వస్తుంది. ఎందుకంటే మన బాధ మనల్ని ఆ విధంగా దేవుని వైపు తిరుపుతూ ఉంటుంది మన మనసు. అందుకే మనం బాధలు వచ్చినప్పుడు విసగకూడదు. ఎందుకంటే శోధనలు సహించేవారు ధన్యులు అని దేవుడు మాట్లాడుతున్నారు. కొంతమంది జీవితాల్లో నిజంగా భయంకరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొంటూ ఉంటారు. ఎన్ని వచ్చినా దేవాతి దేవుడు వాగ్దానం చేశారు, నిన్ను విడువను ఎన్నడు ఎడబాయినని. ఎడబాయని దేవుడు నీకుండగా నీ బాధల్లో కష్టాల్లో దేవుని మీద సనగవద్దు ప్రియ సహోదరి సహోదర. దేవుడు నీకు ఎల్లప్పుడూ తోడై ఉండే దేవుడు, నీ కుడి ప్రక్కన నీకు నీడగా ఉండే దేవుడు. దేవుడు అనగా మనలాంటి వాడు కాదైన చాలా గొప్పవాడు. నయోమి చాలా భయంకర పరిస్థితికి గురైపోయింది. బెత్లెహేం దేశాన్ని విడిచిపెట్టి మోయాబు దేశానికి వెళ్ళిపోయింది. ఆమెకు అక్కడ చాలా బాధలు వచ్చాయి, చాలా కష్టాలు వచ్చాయి. దేవుడు విడిచిపెట్టలేదు, విడిపించారు. అంతేకాకుండా ఆమెకి విధేయత నేర్పించారు. మరింతగా దేవునికి దగ్గరయ్యింది. ఆ తర్వాత దేవుడు ఆమెని గొప్ప స్థితిలోనికి నిలబెట్టారు, విడిపించారు. ఆమె కోడలైన రూతు ద్వారా ఆమెకి ఎంతో ఆనందాన్ని ఇచ్చారు దేవుడు. కాబట్టి నీ జీవితంలో కూడా గొప్ప మేలులు చేయడానికి దేవుడు ఇష్టపడుతున్నారు. నువ్వు కష్టాల్లో కృంగవద్దు, అధైర్యపడకు, భయపడకు. ప్రియ సహోదరి, నువ్వే పరిస్థితుల్లో ఉన్నా సరే దేవుని వైపు చూడు, యేసు వైపు చూడు, నీ బాధలన్నీ తీరిపోతాయి. నిన్ను ప్రభు ఆశీర్వదించి దీవించునుగాక.
నీ జీవితంలో చింతల ఆవేదనలన్నీ కూడా ఏసునామములో విడుదల కలుగును గాక. నీ బాధలు, నీ కష్టాలు, నీ శోధనలు ఏసునామములో విడుదల కలుగును గాక. నీకు నెమ్మది కలుగును గాక. నయోమికి కలిగిన నెమ్మది నీకును కలుగుతుంది. దేవుడు అందరినీ ఆశీర్వదిస్తారు. భయపడకండి. అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, గొప్ప దేవ, ఇదిగో మా ప్రభు నువ్వు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నీకు స్తోత్రం. మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి. మా దేశ ప్రజలందరినీ రక్షించండి. అలాగే మీ దాసులను దాసులను కాపాడండి. విదేశ స్వదేశాల బిడ్డలందరినీ కాపాడి మీ రక్షణలో స్థిరపరచండి. రుణాలు, బాధలు, కష్టాలు, ఆర్థిక పరిస్థితులను ప్రతి బిడ్డలకు ఏసునామంలో విడుదల కలుగును గాక. అందరికీ క్షేమాన్నిచ్చి మహిమ పొందు శక్తి గలేసేనామని అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.